ఏ నాటికి ఆనాటి ఆహారము దేవుడు వాటికి సమకూరుస్తాడు.
Yes, amen.
దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఆకాశ పక్షులను చూసి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. అలాగే చీమలను చూసి కూడా జ్ఞాపకం చేసుకోమన్నాడు సొలొమోను. చీమలను కూడా బుద్ధి తీసుకుని బుద్ధి తెచ్చుకోండి అన్నాడు. చీమలు ఏం చేస్తే తెలుసండి, ఎండాకాలం అంతా అక్కడక్కడ బియ్యం గింజలు, అక్కడక్కడ బియ్యం గింజలు, అన్నం గింజలు అన్ని తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట పెద్ద కుప్ప కింద పెట్టుకుంటాయి, పెద్ద కుప్ప కింద పెట్టుకుంటాయి. వర్షాకాలం వచ్చిన తర్వాత ఈ ఆ వర్షం చినుకులు పడిపోతాయి కాబట్టి ఆ గుహలోకి వెళ్ళిపోయి శుభ్రంగా దాచుకున్నంత ఆహారం అంతా తింటాయి చీమలకి. ఓ సోమరి, సోమరిపోతున్నా నిద్రపోతున్నావేమో, చీమలను చూసి బుద్ధి తెచ్చుకో అని చెప్పి చీమలను చూసి కూడా బుద్ధి నేర్పించాడు దేవుడు. హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
Amen.
అయితే ఖచ్చితంగా ఇక్కడ పేతురు ఆ వా యొక్క వాక్యాన్ని విని కొంచెం లోతుకెళ్ళాడు. దేవుని వాక్యాన్ని లోబడ్డాడు, కొంచెం లోతుకెళ్ళాడు. లోతుకెళ్ళిన తర్వాత విస్తారమైన చేపలు పడిపోయింది. విస్తారమైన చేపలు పడిన తర్వాత వెంటనే పేతురుకు అర్థమైంది, విస్తారమైన దీవెనిచ్చేవాడు ఆయనే. అబ్రహాం యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నాడు పేతురు. అబ్రహాం ముడతలు పడిపోయింది, శరీరం శరీరం కుళ్ళిపోయింది, ముడతలు పడిపోయింది, శారా గర్భం మృతతుల్యమైపోయింది. కానీ అబ్రహాం ఎలా నమ్మాడు తెలుసండి? లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు, మృతులను సజీవులుగా చేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
మృతులను సజీవులుగా చేసే దేవుడు ఉన్నాడు, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు ఉన్నాడు. యాక్చువల్గా పేతురు రాత్రి అంతా కష్టపడ్డాడు, ఒక్క చేప దొరకలేదు. అసలు యాక్చువల్గా చేపలే లేవు అక్కడ. కానీ దేవుడి మాట విన్నాడు కాబట్టి దేవుని యొక్క మాట అక్కడ విస్తారమైన చేపలు సృష్టించేసిందంట. నీకు ఆరోగ్యం లేకపోయినా దేవుని యొక్క మాటకు లోబడితే లేని ఆరోగ్యం అక్కడ ఉండదు. నీకు ఆర్థికంగా భయంకరమైన సమస్యలున్నా దేవుని మాటకు లోబడితే అక్కడ సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. దేవుని మాటకు లోబడితేనే జరుగుతుందండి. అది దేవుడు చెప్పినట్టు లోతుగా వెళ్ళాలి, దేవుడి మాటను బట్టి వలయ్యాలి. హల్లెలూయా. దేవుడి మాటను బట్టి నువ్వు నడిచినప్పుడు అక్కడ లేని కార్యం కూడా జరుగుతుంది. ఎందుకంటే దేవుడు అక్కడ సృజిస్తాడు. నీ కడుపు నొప్పి ఉందండి, భయంకరంగా కడుపు నొప్పితో బాధపడుతున్నాను, కానీ దేవుని మాటను నమ్ము, దేవుని మాటను నమ్ము. నేను పొందిన దెబ్బల చేత నీవు స్వస్థపరచబడ్డావు అనే మాటను విశ్వాసంతో నమ్ము.
కడుపు నొప్పి అక్కడ ఉండదు, ఉన్న కడుపు నొప్పి మాయమైపోద్ది. ఎందుకంటే ఉన్నదాన్ని మాయం చేసే దేవుడు ఉన్నాడు అక్కడ. లేని ఆరోగ్యాన్ని తీసుకొచ్చే దేవుడు ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట?
ఆమేన్.
అది ఎలాంటి సమస్య అయినా సరే నువ్వు నమ్మే వరకు దేవుడు ఎదురు చూస్తాడు. నమ్మకుండా ఏం పొందుకోలేదు సుమా. వింటాం కానీ వినడం వేరు, నమ్మడం వేరు. ఎన్ని విన్నా ఈ చేతుల నుంచి వస్తాయి, చేతుల నుంచి వెళ్ళిపోతాయి, అది వేరు. వినడం వేరు, నమ్మడం వేరు. ఒక వ్యక్తి వచ్చి ఎన్ని మాటలు చెప్పినా వింటా కానీ నమ్మరు. నమ్మాలంటే చెప్పే వ్యక్తి మీద నమ్మకం కుదరాలి. హల్లెలూయా. అలాగే దేవుడి యొక్క మాట మీద నీకు నమ్మకం కుదిరితే, ఆ మాటను మీరు నమ్మితే, నేను పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందారు అనే మాటను మీరు హృదయపూర్వకంగా నమ్మితే, అటు అక్కడ ఎలాంటి సమస్య అయినా సరే అక్కడ హీలింగ్ జరుగుతుంది. అక్కడ ఎలాంటి, ఒకసారి ఒక మాట చెప్తాను నేను. ఒక ఆమె అంటుంది, బలంగా హృదయంలో నమ్మిందండి. విలియం బ్రాన్హామ్ చర్చికి వెళ్తాకి చర్చికి వెళ్తాకి ఆమె ఏం చేస్తుందంటే, బలంగా నేను చర్చికి వెళ్ళాలి ప్రభు, చర్చికి వెళ్ళాలి ప్రభు. చేతిలో డబ్బులు లేవు, చేతిలో డబ్బులు లేవు, చేతిలో డబ్బులు లేకపోతే ఈమె ఏం చేస్తుందంటే బలంగా నమ్ముతుంది హృదయంలో, నేను చర్చికి వెళ్ళాలి ప్రభు అని, వాక్యం వినాలి, ఏమైనా సరే వాక్యం దూరం అవ్వకూడదు, ఏమైనా సరే వాక్యం వినాలని చెప్పి హృదయంతో తప్పిస్తూ తప్పిస్తూ ఆమె ఏం చేస్తుందంటే అమాంతంగా ఇంట్లోకి వెళ్ళి బైబిల్ ఇలా తెరిచిందంట. ఆమె చర్చికి వెళ్తే పదిహేను వందల రూపాయలు కావాలి అంటే ఇంచుమించు చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళాలండి ఆమె చర్చికి. ఆమె చర్చికి వెళ్తే పదిహేను వందలు కావాలి. ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేసుకుని ఇంట్లోకి వెళ్ళి బైబిల్ తెరిచిందంట, బైబిల్ తెరిస్తే బైబిల్ ఆ యొక్క బైబిల్ యొక్క మధ్య భాగంలో పదిహేను వందల రూపాయలు ఉన్నాయండి. పదిహేను వందల రూపాయలు బైబిల్ ఉన్నాయి. ఎప్పుడైతే ఆమె యొక్క ముఖము సూర్యుని వల్ల వెలిగిపోయిందంట, పదిహేను వందలు తీసుకుని వెంటనే పరుగు పరుగున చర్చికి వెళ్ళిపోయి చర్చిలో ఆనందించి మళ్ళీ వచ్చిందంట. దేవుడు చూడండి, వండర్ఫుల్ వండర్ఫుల్గా చేస్తాడండి దేవుడు. ఒక ఆమెకి గ్యాస్ అయిపోయిందండి ఇంట్లో, గ్యాస్ అయిపోయింది ఇంట్లో, చేతిలో డబ్బులు లేవు, చేతిలో డబ్బులు లేక చాలా ప్రార్థన చేస్తుంది ఆమె. ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆ సమయంలోనే ఒక పాస్టర్ గారు ఆ ఇంట్లోకి వచ్చాడట. ఇంట్లోకి వచ్చి, ఏమ్మా తింటాక ఏమైనా ఉన్నాయా అన్నాడట. అయ్యగారు ఇంట్లో గ్యాస్ అయిపోయిందండి, చాలా ఇబ్బంది పడుతున్నాం, ఈ సమయాన్ని మీరు వచ్చారు అని చెప్పి బాధపడ్డాడు. సరే అమ్మా, మీరు విశ్వసించినట్లయితే నేను ప్రార్థన చేస్తాను, నువ్వు నమ్ముతావు అన్నాడట. నేను ఖచ్చితంగా నమ్ముతాను అయ్యగారు, ప్రార్థన చేయండి అన్నాడు. ఇద్దరు కలిసి చెయ్య చెయ్య పట్టుకుని ఆ గ్యాస్ బండ మీద చేతులు పెట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన ముగించి విశ్వాసంతో గ్యాస్ వెలిగించామన్నాడు.
ఎప్పుడైతే విశ్వాసంతో ఆమె లైట్ అలా వెలిగించిందో గ్యాస్ వెలగడం స్టార్ట్ అయింది.
Yes, amen.
Gas వెలిగిపోయింది. గ్యాస్ వెలిగిపోతే ఆమె టిఫిన్ వేసేసింది, పాస్టర్ గారు పెట్టేసింది, పాస్టర్ గారు వెళ్ళిపోయాడు. రోజు వంట చేసేసుకుంటుంది, వంట చేసేసుకుంటుంది. నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, సంవత్సరం అయిపోయింది, గ్యాస్ అవ్వట్లేదు ఇక్కడ. దేవుని మహిమ కలుగును గాక.
Amen.
ఆమె యొక్క యథార్థమైన ప్రార్థన, విశ్వాసం, సంవత్సరం గడిచిపోయిన గ్యాస్ అవ్వట్లేదు ఇక్కడ. దేవుడికి అసాధ్యమైంది లేదండి. లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు మన దేవుడు. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు మన దేవుడు. కానీ మన విశ్వాసం మీద ఆధారపడి ఉంటారు. ఎప్పుడైనా చూసారా ఇలాంటి కార్యాలు? కానీ నమ్మితే చూస్తారు.
Yes, amen.
నమ్మితే దేవుడు చేయలేని కార్యం అంటూ ఏది లేదు. నమ్మి తెచ్చుకోవాలంతే. ఒక ఆయన ఆఫ్రికా నుంచి విశ్వేశ్వరపురం చర్చిలో మెసేజ్ చెప్పడానికి వచ్చాడు. ఆయన పేరు కాలేబ్ అని. మెసేజ్ చెప్ప మెసేజ్ చెప్పడానికి వచ్చి ఆయన ఒక సాక్ష్యం చెప్పాడు, వండర్ఫుల్ సాక్ష్యం. ఆయన కనీసం కొట్లోకి వెళ్ళి షర్ట్ కొనుక్కుంటా కూడా డబ్బులు లేవు ఆయన దగ్గర. కొట్లోకి వెళ్ళి షర్ట్ కొనుక్కుంటా కూడా డబ్బులు లేవు, అంత భేద పరిస్థితి. ఆయన రోడ్డు అంటే వెళ్తుంటే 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 వెళ్తుండగా ఒక షోరూమ్ కారు షోరూమ్ ఎదురైంది ఆయనకి. ఒక ఫ్రెండ్ ఆయన కారు షోరూమ్ తీసుకెళ్ళాడు. కారు కొనుక్కున్నాడు, వెళ్ళిపోయాడు. ఈయన షోరూంలో కారు చూసి బాగా నచ్చిందండి, చాలా విపరీతంగా కారు నచ్చేసింది. నచ్చేసి ఈ కారు నాకు కావాలి ప్రభు, నాకు సహాయం చేయ ప్రభు అని చిన్న ప్రార్థన చేసుకుని వచ్చేసి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలెట్టాడు. కారు ఏదైనా సరే నాదే, ఏసుక్రీస్తు నామంలో కారు నేను పొందుకున్నాను, ఏసుక్రీస్తు నామంలో కారు నేను పొందుకున్నాను అని చెప్పి ఆరు సంవత్సరాలు ప్రార్థన చేశాడు. ఆరు సంవత్సరాలు ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ఆరు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కారు షోరూమ్ అయిన ఆ యొక్క ఆ వ్యక్తి ఉంటాడు కదండి, అందులో పనిచేసే వ్యక్తి డైరెక్ట్గా అడ్రస్ కొనుక్కొని ఆ కారు ఎట్టుకొచ్చి ఇంటికాడ పార్క్ చేశాడు. ఆ కారు ఎట్టుకొచ్చి ఇంటికాడ పార్క్ చేసి ఆ తాళం పట్టుకొచ్చి ఆయన ఆ ఓనర్ చేతిలో పెడుతున్నాడండి. ఏం బాబు ఏమైంది, కారు ఎట్టుకొచ్చి ఇక్కడ పెట్టేవిటి అన్నాడండి. ఈ కారు మీదేనండి, మీ పేరు మీద రిజిస్టర్ అయ్యింది, అందుకే పట్టుకొచ్చి మీ ఇంటి ముందు పెట్టిన తాళం మీద కొన్నాడు. ఏమైంది అని ఆ కారు అంటే చూసేటప్పటికి ఆరు సంవత్సరాల క్రితం షోరూంలో చూసిన కారు అది.
Yes, amen.
డబ్బులు ఎవరు కట్టారో తెలియదు. ఆ కారు ఎలా ఎలా ఆ కారు కావాలని లోపల హృదయంలో బలంగా నమ్మాడు, దానికోసం ప్రార్థన చేశాడు అంతే. కానీ ఆరు సంవత్సరాల తర్వాత కారు ముంగట వచ్చింది, డబ్బులు ఎవరు కట్టారో తెలియదు.
Yes, sir.
చేతిలో కీ వచ్చింది, చేతిలో తా తాళం ఉంది. ఆయన ఇంకా ఆనందంతో ఆనందంలో ఆనందంలో మునిగిపోయాడు. దేవుడు ఆరు సంవత్సరాల క్రితం నేను కోరిన కోరిక ఇప్పుడు నెరవేర్చాడు.
Yes, amen.
ఆ కారు కొనాలంటే ఇంచుమించు నలభై ఐదు లక్షల కారు అది. కానీ డబ్బులు ఎవరు కట్టారో తెలియదు. కారు వచ్చి ఇంటి మూడు ఉంది. దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదండి.
Yes, sir.
దేవుడు సమస్తము సాధ్యమే, ఆయన చేయగల సమర్థుడు.
Amen. Yes, sir.
కానీ మనం విశ్వసించట్లో ఉంటుంది, నమ్మడంలో ఉంటుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నమ్మువానికి సమస్తము సాధ్యం.
అది మన దేవుడు అండి. ప్రార్థనకి వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, ఓ గంట సేపు మెసేజ్ అన్నామా, వచ్చేసామా, అది కాదు. వాక్యం నువ్వు ఎందుకు వింటావంటే నీలో విశ్వాసం పెరగడానికి. నీలో విశ్వాసం ఎప్పుడైతే పెరిగిందో వెంటనే అక్కడ లేని కార్యాలు జరిగిపోతాయి. యేసుక్రీస్తును హృదయపూర్వకంగా పేతురు ఎప్పుడైతే నమ్మాడో అక్కడ లేని చేపలను వచ్చేసింది. విస్మయం పొందిపోయారట, విస్మయం పొందిపోయారు. వాళ్ళ చేపలు పట్టుకోలేకపోయారండి. అంత విస్తారంగా దేవుడు దీవిస్తాడు. అసాధ్యమైన కార్యాలు కూడా దేవుడు సుసాధ్యం చేసే దేవుడు అండి. నమ్మడానికి మనకు ఆశ ఉంటే, నమ్మడానికి విశ్వాసం మనకు ఉంటే దేవుడు చేయడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి?
ఆమేన్.
మీకు వాస్తవం చెప్పాలంటే ఇంకా నేను సబ్జెక్టులో అడుగు పెట్టలేదండి. నేను అసలు ఇంకా సబ్జెక్టులో అడుగు పెట్టలేదు. కానీ దేవుడు అలా నడిపిస్తున్నాడు. దేవుని యొక్క కార్యాలు అలా ఉంటాయండి. ఈ కాలంలో ఇక ఇక ప్రవక్త వచ్చాడు, ఒక కొండ మీదకి వెళ్ళి ఏడుస్తున్నాడు. ఒక కొండ మీదకి వెళ్ళి ఏడుస్తుంటే ఒక స్వరం వచ్చింది. ఎందుకు ఏడుస్తున్నాడంటే నీ ఉడతలు కావాలి, ఆకలేసేస్తుంది. ఆ ప్రాంతంలో ఉడతలు లేవు. అడవి ఉడతలు అంటే మనకు ఉడతలు ఉంటాయి, ఇంత ఉంటాయండి. అడవి ఉడతలు అంటే ఇంత ఉంటాయి, పెద్ద పెద్ద ఉడతలు ఉంటాయి అన్నమాట. ఆ ఉడతలు కొట్ట ఈయన వేటగాడు కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి కూర్చుని మోకాళ్ళు తలకాయ పెట్టుకుని కూర్చుని ఏడుస్తున్నాడు. దేవుని స్వరం వచ్చి నీకేం కావాలన్నా? నాకు ఉడత కావాలన్నాడు. ఉడత కావాలి, ఎన్ని కావాలన్నాడు? మూడు కావాలన్నాడు. ఎక్కడ ఉండాలన్నాడు. ఈయన కల అనుకుంటున్నాడు దాన్ని, మరి నిజంగా స్వరం వస్తుంది అనుకుంటలేదు, కల అనుకుంటున్నాడు. పలానా చెట్టు మీద, ముళ్ళ చెట్టు మీద ఉడతలు ఎక్కువ. ఈయన ఏమనుకున్నాడంటే ముళ్ళ చెట్టు మీద ఉండాలన్నాడు. ఎప్పుడైతే ముళ్ళ చెట్టు మీద ఉండాలన్నాడో ఆ ఉడత ఆ ముళ్ళ చెట్టు మీద ఉంది, పెద్ద ఉడత. దాన్ని కాల్చన్నాడు. గన్న తీసుకుని కాల్చమంటే గన్న తీసుకుని కాల్చాడు. అది కాల్చినట్టుగానే తప్పకని కిందడిపోయింది. కిందడిపోయిన తర్వాత ఉడత పడిన వెంటనే చూసి వెళ్ళి తెచ్చుకున్నాడు. తెచ్చుకోమంటే కల అనుకుంటున్నాడు ఈయన.
కల కదా తెచ్చుకుందాం అనుకున్నాడు. మళ్ళీ స్వరం వచ్చింది, వెళ్ళి ఉడతను తెచ్చుకున్నాడు. ఇంకా కళ్ళలో అనుకుని నడుచుకుంటే వెళ్ళి ఉడతనట్టుకుని తీసుకున్నాడు. తన బ్లడ్ ఇలా ఇలా చూసిన తర్వాత బ్లడ్ చేతికి అంటుకుంది. చేతికి అంటుకున్న తర్వాత అర్థమైంది ఇది నిజమని. నిజంగా ఇది రక్తం, ఇది ఉడతని కాల్చానని చెప్పి ఆ ఉడతను తెచ్చుకున్నాడు. ఆనందంగా ఉడతని వెళ్ళిపోతున్నాడు. ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నువ్వు ఎన్ని అడిగావు? మూడు. మరి ఒకటి వెళ్ళిపోతున్నావు ఏంటి? ఇంకా రెండు, ఇంకోటి పలుకు. ఇంకో చోట పలికాడు, ఇంకో చోట వచ్చింది, మళ్ళీ ఇంకో చోట పలికాడు, ఇంకో చోట వచ్చింది. మూడు మూడు ఉడతలు పలికిన తర్వాత మూడు ఉడతలు కాల్చుకుని ఆ వ్యక్తిని హడ్డీరేట్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఒక స్త్రీ, ఆమె చాలా విశ్వాసంగా ప్రవక్త వాక్యాన్ని నమ్ముతుందండి. ప్రవక్త వాక్యం నమ్మితే ఆమె చూపిస్తా, ఆమె ప్రవక్త వాక్యం నమ్ముతుంది. ఆమె దగ్గరికి వెళ్ళి, హడ్డి నీకు విషయం చెప్పాలి, ఈరోజు ఆ విచిత్రమైన సంగతి ఏంటంటే లేని స్థలంలో దేవుడు పలకమన్నాడు, పలికాను, ఉడత కలిగింది, నేను కాల్చాను, ఇగో ఉడత అన్నాడు. హల్లెలూయా. ఆమె ఏమన్నదంటే, బ్రహ్మం, నీలో ఉన్న వాక్యం ఏమిటో, నీలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఒకవేళ నువ్వు ఉడతలు నువ్వు ఇక్కడ నువ్వు సృజించుకుని ఆ సృజించిన దాన్ని కాల్చానని చెప్పి నువ్వు అబద్ధం చెప్పినా నేను నమ్ముతాను, హృదయపూర్వకంగా నేను నమ్ముతానని చెప్పి ఆమె ఎప్పుడైతే చెప్పిందో అక్కడ ఉన్న పరలోకంలో ఉన్న అభిషేకం తన మీదకి వచ్చేసిందంట. హల్లెలూయా. పరలోకంలో ఉన్న అభిషేకం నా మీదకి వచ్చేస్తే ఇప్పుడు ప్రవక్త అంత అడుగుతున్నాడు, నీవు సృజించబడిన దానిని నమ్మ కొట్టానని చెప్పిన దాన్ని నమ్మావు కనుక, దేవుని యొక్క కార్యాన్ని విశ్వసించావు కనుక నువ్వేం కావాలో కోరుకో, దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ఆ క్షణంలోనే ప్రవక్త అండి, ఆ మిల్లంతా బంగారం అయిపోమంటే బంగారం అయిపోతాడు. ఆమె నాన్నగారు, అమ్మగారు, వాళ్ళ అక్క పక్షవాతంతో బాధపడుతున్నారు, కుర్చీలో ఉన్నారు. అలా వాళ్ళు స్వస్థత పొందుకోవాలా చెప్పు, ఇమ్మీడియట్గా ప్రార్థన చేస్తే వాళ్ళు స్వస్థత పొందుకుంటారు. ఇల్లంతా బంగారం అయిపోవాలా చెప్పు, ఇల్లంతా బంగారం అయిపోతుంది. ఏం కావాలో చెప్పు. ఆయన ప్రవక్త తొందర పెడుతున్నాడు. ఆయన ఆమె ఏమన్నా తెలుసండి, నాకు ఇల్లంతా బంగారం అయితే నేను ఆస్తి సంపాదించుకుని, ఆస్తి నీ ధనం ఎక్కడ ఉంటుందో నేను ఆస్తి కనుక సంపాదించుకుంటే నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ తల ఎక్కడ ఉంటుంది తెలుసండి. డబ్బు బాగా సంపాదించామనుకోండి, మన మనసంతా డబ్బు మీద ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టావు, ఎంత తీసావు, ఎంత ఖర్చు అయింది, ఇంకెంత తీయాలి, ఇంకెంత ఇయ్యాలి, ఇంక ఇరవై నాలుగు గంటలు దానికోసం ఆలోచిస్తాం.
హల్లెలూయా.
Hallelujah.
నీ ధనం ఎక్కడ ఉంటుంది? నీ మా నీ నీ మనసంతా అక్కడ ఉంటుంది. బైబిల్లో ఉన్న బైబిల్లో మాట చెప్పాడు యేసుక్రీస్తు, నీ సిరి ఎక్కడ ఉంటుందో నీ హృదయం అక్కడ ఉంటుంది అన్నాడు. అంటే నీ డబ్బు ఎక్కడ ఉంటుందో నీ హృదయం అక్కడ ఉంటుంది అన్నాడు. అంటే దీనికోసం ఆలోచించేవాడు ఎక్కడ ఉంటాడు, దానికోసం ఆలోచించాడు, నీకు మారడు. ఎన్ని చెప్పు నువ్వు మారడు. అతని హృదయం అంతే. అయితే నా హృదయం అలా మారిపోవడం నాకు ఇష్టం లేదు. నా హృదయం అలా మారిపోవడానికి నాకు ఇష్టం లేదు. నాకు డబ్బు వద్దు, నాకు బంగారం వద్దు. నా తల్లిదండ్రులు స్వస్థత కావాలని కోరుకుంటానా? వాళ్ళు బాప్తిజం పొందారు, రక్షణ పొందారు, చచ్చిపోతే పరలోకం వెళ్ళిపోతారు. వాళ్ళు ముగ్గురు చచ్చిపోయిన పరలోకం వెళ్ళిపోతారు. నాకు డబ్బు వద్దు, నాకు బంగారం వద్దు, నా తల్లిదండ్రులకు స్వస్థత కూడా వద్దు. కానీ రక్షించబడిన నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారయ్యా. వాళ్ళు తాగేసంట విలియం బ్రన్హాము ఇలా సృజించాను, ఉడతను కొట్టానని చెప్తేనే పక్కనుండి వాళ్ళు పక్క పక్కన నవ్వుకున్నారంట. ఒరే, ఆ ముసలోడు ఏదో చెప్తున్నాడు, ఆ బట్టబుర్రోడు ఏదో చెప్తున్నాడు, సృజించాడంట, ఏదో కథలు చెప్తుంటే ఈ ముసలి దగ్గర కూర్చుని నమ్ముతుంది, ఈ కథలు నమ్ముతుంది ఆమె అని పక్క పక్క బీరు నవ్వు తాగుతూ తాగుతూ దొల్లుకుంటూ జోకులు వేసుకుంటూ పక్క పక్క నవ్వుతున్నారట. వాళ్ళని చూసి జాలిపడి ఆ తల్లి, అయ్యా నా కుమారుల పరిస్థితి చూడండి, వాళ్ళు తాగేసి విచ్చలవిడిగా చెడిపోయారు, పాడైపోయారు. నాకు రక్షించబడిన ఇద్దరు కుమారులు రక్షించబడితే నాకు అది చాలా మంది.
Yes, amen.
హల్లెలూయా. యేసు క్రీస్తు నామములో నీకు ఇద్దరు కుమారులు నీకు ఇస్తున్నానని చెప్పి ఆయన ఎప్పుడైతే మాట పలికాడో ఆ తాగుతున్న బాటలు ఇసిరి పారేసి వాళ్ళు అక్కడ దొల్లుకుంటా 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 వచ్చి ఆ తల్లి కాళ్ళలో పడిపోయారు.
Yes, amen.
అమ్మ నన్ను క్షమించమ్మా, మేము ఇప్పుడు వరకు అపహాస్యం చేశాం, నిన్ను చాలా నిందించాం, బాధించాం, నన్ను క్షమించామని చెప్పి ఆ యొక్క తల్లి కాళ్ళ మీద పడిపోయారు. వెంటనే ప్రవక్త వాళ్ళని తీసుకుని యేసుక్రీస్తు వాళ్ళకి బాప్తిజం ఇచ్చి వాళ్ళకి రక్షణ ఎప్పుడైతే వాళ్ళు పొందారో ఇప్పుడు వాళ్ళ పాస్టర్లు అయ్యారు. ప్రపంచంలో అత్యధికమైన ఆత్మలు రక్షించడానికి సిద్ధపడిన వ్యక్తులు ఎవరంటే వీళ్ళిద్దరే. భూమి మీద సాక్షులుగా ఉన్నారు. వాళ్ళు తా తాగుతున్నారు, భయంకరంగా ఉన్నారు. కానీ ఒక పలకబడిన మాటను, దేవుని యొక్క మాటను, ఏడవ దూత యొక్క వర్తమానాన్ని ఆ స్త్రీ నమ్మటం వలన ఆ కుటుంబంలో వచ్చిన అద్భుతం అది, ఆ కుటుంబంలో వచ్చిన ఆశ్చర్యం అది, ఆ కుటుంబంలో వచ్చిన మార్పు అది.
Yes, amen. Amen. Amen.
మీకు తెలుసా, ఏడవ దూత యొక్క వర్తమానం మీ కుటుంబంలో ఎప్పుడైతే నువ్వు హృదయపూర్వకంగా నమ్మడానికి నువ్వు సిద్ధపడతావో నీ కుటుంబంలో అద్భుతాలు జరగడం స్టార్ట్ అవుతాయి. నీ కుటుంబంలో ఆశ్చర్యాలు జరగడం మొదలవుతాయి. నీ కుటుంబంలో మనోహరమైన దేవుని యొక్క కార్యాలు అప్పుడు వరకు నువ్వు చూడలేని కార్యాలు చూడడానికి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడో తెలుసండి, వర్తమానం హృదయపూర్వకంగా నమ్మినప్పుడు.
హల్లెలూయా.
Hallelujah.
ఒక ఆమె స్కిల్టన్ అయిపోయిందండి, మంచానికి అంటుకుపోయిందండి. కానీ వర్తమానాన్ని ఎప్పుడైతే నమ్మిందో ఆమె ఆరు నెలలు సజీవంగా రోడ్ల మీద నడుచుకుంటూ ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళింది. కొన్ని లక్షలు నా తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని కార్యాలు విలియం బ్రన్హాం జీవితంలో ఉన్నాయండి. విలియం బ్రన్హాం జీవితంలో నా తల వెంట్రుకలు కూడా సరిపోవేమండి. మనందరి తల వెంట్రుకలు కలిపితే ఎన్ని సంఖ్యలు అవుతాయో అన్ని వండరు, అన్ని కార్యాలు ఉన్నాయి ఆయన జీవితంలో చెప్పడానికి. ఎందుకో తెలుసండి? దేవుడు అలాంటి దేవుడు, అలాంటి ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు అండి. మన జీవితంలో వర్తమానాన్ని ఎప్పుడైతే గట్టిగా పట్టుకున్నామో, వర్తమానాన్ని ఎప్పుడైతే మన జీవితంలో చేర్చుకున్నామో, హృదయపూర్వకంగా దాన్ని నమ్మామో, మన హృదయాల్లో ఏం జరగాలో జరుగుతుంది. హల్లెలూయా.
Hallelujah.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు నమ్మండి, వెంబడించండి, వాక్యాన్ని ఫాలో అవ్వండి. మీ జీవితంలో ఇప్పుడు వరకు మీరు నిరాశతో నిస్పృహలో మీరు ఉన్నారేమో, ఏ కార్యాలు జరగట్లేదని మీరు బాధపడుతున్నారేమో, ఏమి మీ జీవితంలో నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయారేమో. కానీ మీరు ఇప్పుడు లెక్కెట్టండి, ఇప్పుడు రోజులు లెక్కెట్టండి, ఇప్పటి నుంచి మీరు నమ్మి రోజులు లెక్కెట్టండి, మీరు అనుకున్నది సాధించి తీరుతారు. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఆ వ్యక్తికి నలభై ఐదు లక్షల జే డబ్బు ఎవరు కట్టారండి? కారు ఎలా వచ్చింది ఇంట్లోకి? పేతురు వల వేసినప్పుడు అలా అన్ని చేపలు అక్కడికి ఎలా వచ్చినాయి? చేతులు వేసి ప్రార్థన చేస్తే సంవత్సరం కూడా తరగని గ్యాస్ ఎలా వచ్చింది? దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇజ్రాయేల్కి నలభై సంవత్సరాలు కూర్చుని తినడానికి మన్నా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ యొక్క పూరేళ్ళు అడిగారండి వాళ్ళు. పూరేళ్ళు ఏమి వండుకుని గ్యాసులు వెలిగించి పుల్లలెట్టి వండుకుని ఏమి తినలేదు వాళ్ళు. వండేసి కారం పెట్టి చక్కగా ఆ పకోడీలో వచ్చినాయి. అవి మాంసం పకోడీ ఏపి నీ చేతిలో పెడితే ఎలా ఉంటుందో పూరీలు అలా చేతిలో వచ్చినాయి ఇతర చేతుల్లోకి. ఎవరుండారండి? ఎవరుండారు? ఎవరుండారండి? ఆ మన్నా ఎలా వచ్చింది వాళ్ళకి? నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ ఎలా పోషించబడ్డారు వాళ్ళు? దేవుడు నిన్ను నన్ను కూడా అలా పోషిస్తాడండి. దేవుడు నిన్ను నన్ను కూడా అలాగే నడిపిస్తాడు. కానీ మనం దేవుడి మీద ఆధారపడక మన సొంత సామర్థ్యాలపైన ఆధారపడి కష్టపడితేనే కుటుంబం వెళ్తుంది, కష్టపడితేనే జీవితం వెళ్తుంది, పాటుపడితేనే మన కుటుంబాలు నడుస్తాయి, డబ్బు ఉంటేనే మనం నడుస్తాం, డబ్బు ఉంటేనే మనం ఈ పనుల్ని చేస్తాం అనుకుంటాం మనం. కానీ డబ్బు లేకుండా మన స్థితిగతులు మార్చేసే దేవుడు ఒక ఆయన మన జీవితంలో ఉన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఆయన మనం నమ్మితే చాలు, కార్యాలు మన వెనకాల నడుస్తాయి. యేసుక్రీస్తు ఏం చెప్తాడు తెలుసా? నమ్మిన వారి వలన యూచి క్రియలు జరుగుతాయి అన్నాడు. నువ్వు నమ్మితే, నమ్మడం నీ వంతు అయితే కార్యాలు చేయడం దేవుడు వంతు.
కానీ జనాలకు నమ్మకం రాదండి. నమ్మకం రావడానికి దేవుడు వాక్యాన్ని తీసుకొచ్చి వాక్యాన్ని తీసుకొచ్చి వాక్యాన్ని తీసుకొచ్చి ప్రత్యక్షత ఇచ్చి ప్రత్యక్షత ఇచ్చి వాక్యాన్ని ఇచ్చి దాన్ని అలా తీసుకెళ్తా ఉన్నాడు. ఎందుకు గంటల తరబడి వాక్యం చెప్తున్నాడంటే ఆ విశ్వాసం రావడానికి. ఆ రెండు ముక్కలు నీ జీవితంలోకి వెళ్తే ఆ విశ్వాసం వస్తుంది, ఆ లేని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇంకా సబ్జెక్టులోకి వెళ్ళలేదు. దేవుని చిత్తమైతే వచ్చే వారం నేను దాన్ని వచ్చే వారం దాన్ని ఖచ్చితంగా నేను ప్రారంభించి ముగిస్తాను. మీకు మాట ఇస్తున్నాను. మూడు వారాల నుంచి దాన్ని నేను ప్రయాసపడుతాను దాన్ని ముగించాలని. కానీ దేవుడు దాన్ని పొడిగిస్తున్నాడు పొడిగిస్తున్నాడు. ఎందుకు పొడిగిస్తున్నాడు నాకు తెలియదు, ఏమో దాన్ని మీకు అవసరమేమో నాకు తెలియదు. అయితే ఖచ్చితంగా వచ్చే వారం దాన్ని స్టార్ట్ చేసి ముగిస్తాను. ఎందుకంటే రెండు మెసేజ్లు ఉంటాయి కాబట్టి దాన్ని మెసేజ్ ముగించి ఖచ్చితంగా దాన్ని మనం ప్రభురాత్రి భోజనంలోకి వెళ్దాం. విస్తారమైన జీవితం పేతురికే కాదండి, పేతురికి కాదు, మనకు కూడా ఉంది. మనకు కూడా దీవెన కావాలి. ఏలియా సామాన్యమైన మనుషుడే, కానీ ఆయన ప్రార్థన చేస్తేనంటే ఆకాశం మూసిపోయి మూసేశాడంట దేవుడు. మళ్ళీ ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం తెరిచి వర్షం ఇచ్చాడంట. యెహోషువ సామాన్యమైన మనలాంటి వాడే, కానీ ఆయన ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. అంత శక్తి ఉందని మనకి, అంత సామర్థ్యం మన జీవితంలో ఉన్నాయి. ప్రార్థన చేస్తే దేవుడు ఏదైనా చేయగల సామర్థ్యం ఆయనకు ఉంది. కానీ మనం నమ్మలేకపోవడం చేతే మనం పొందుకోలేకపోతున్నాం. అందుచేత నా ప్రియమైన సహోదరులారా, వాక్యం యొక్క ప్రత్యక్షత మర్మాలన్నీ తెరవబడితే ఆ విశ్వాసం మనలోకి వస్తుంది. అప్పుడు ప్రవక్త పలికినట్లుగా మనం పలుకుతాం, ఏలియా పలికినట్లు మనం పలుకుతాం, యెహోషువ పలికినట్లు మనం పలుకుతాం. దేవుడు కార్యం చేస్తాడు. ఎంతమందికి ఇష్టం అండి?
Amen.
దేవుడు మీ జీవితంలో కార్యం చేయాలని ఇష్టపడుతున్నారా?
Amen.
మీ జీవితంలో కార్యం జరగాలని ఇష్టపడుతున్నారా?
Yes, sir.
ఎదురు చూస్తున్నారు, దేవుడు నా జీవితంలో కార్యం చేయాలి అని ఎదురు చూస్తున్నారా?
Amen. Amen.
దేవుడు నన్ను స్వస్థపరచాలి అని ఎదురు చూస్తున్నారా?
Amen.
దేవుడు నా కుటుంబాన్ని సరి చేయాలి, నా కుటుంబాన్ని కట్టాలని ఎదురు చూస్తున్నారా? దేవుడు నా జీవితంలో అనేకమైన అద్భుతాలు చేసి ఆ యొక్క మర్మయుక్తమైన కార్యాల్లోకి నన్ను నడిపించాలని ఎదురు చూస్తున్నారా?
Amen.
ఒకవేళ మీరు ఎదురు చూపే నిజంగా వాక్యము విశ్వాసము సరైందైతే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా అందులోకి నడిపించును గాక.
Amen.
ఆమేన్. మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేసే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. రోగమును ఆరోగ్యంగా మార్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. చీకటిని వెలుగుగా మార్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. పాపమును పాపిని పరిశుద్ధిని చేసే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. మన కుటుంబ వ్యవస్థను కట్టే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. మన జీవితాలు కట్టే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. సమస్తమును విడిపించి సమస్త ఆవేదన, కష్టము, దుఃఖము, బాధ, వేదన సమస్తము తొలగించి సంతోషకరమైన జీవితాలు ఇచ్చి వెలుగుగా మార్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడండి.
Amen.
Jesus is here.
Amen.
ఎంతమంది నమ్ముతూ ఉన్నారండి? మీ హృదయాల్లో నిజమైన నమ్మకం వస్తే, ఏడవ దూత వర్తమానం మీరు కనుక నమ్మితే, ఆ వర్తమానం యొక్క విలువ మీకు అర్థమవుతే, దేవుడు మీ జీవితంలో చేసే కార్యాలు చూడడానికి మీ రోజులు లెక్క పెట్టుకోండి సహోదరులారా, రోజులు లెక్క పెట్టుకోండి. ప్రభు నా జీవితంలో ఇది జరగాలని చెప్పి వాక్యము పలికి మీరు రోజులు లెక్క పెట్టుకోండి. దేవుడు ఆ కార్యాలు చేసే దేవుడు, అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, మన్నాను కురిపించగలిగిన దేవుడు, పూరేళ్ళు ఇచ్చిన దేవుడు, ఓ కుంటి వారిని దుప్పు వలె గంతులు వేసించిన దేవుడు, గుడ్డి వారికి కన్నులు ఇచ్చిన దేవుడు, మోగు వారికి మాట ఇచ్చిన దేవుడు ఈ రోజు మన మధ్యలో ఉన్నాడు సహోదరులారా. ఈ రోజు నీ ముంగటున్నాడు ఆయన, నీతో మాట్లాడుతున్నాడు ఆయన, నిన్ను దర్శిస్తున్నాడు ఆయన, నీ హృదయాన్ని స్పందిస్తున్నాడు ఆయన. ఓ సహోదర సహోదరి, నమ్ముతున్నావా? దేవుడు అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేసే దేవుడు నీలో ఉన్నాడని నమ్ముతున్నావా? ఓ నీలో ఉన్న చీకటంతా పారద్రోలి వెలుగుగా చేసే దేవుడు నీ దగ్గర ఉన్నాడని నమ్ముతున్నావా? నీ ఇంటిలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి, నీ ఇంటిలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేసి, నీలో ఉన్న పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధంగా చేసే దేవుడు నీ దగ్గర ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మే దేవుడు మామూలు దేవుడు కాదు. నువ్వు నమ్మే దేవుడు అసాధ్యమైన దేవుడు కాదు. నువ్వు నమ్మే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. నువ్వు నమ్మే దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, నీ స్థితిని మార్చగలిగిన దేవుడు, నీ కండిషన్ అంతా మార్చే దేవుడు, నీ అవిశ్వాసాన్ని తీసేసే దేవుడు, నీ భయాన్ని అంతా పారదోలే దేవుడు, నీ రోగాన్ని తీసివేసే దేవుడు, నీ శాపాన్ని తీసివేసే దేవుడు, నీ మరణాన్ని తీసివేసే దేవుడు, నీ దుఃఖాన్ని తీసివేసే దేవుడు. ఓ సహోదర సహోదరి, అలాంటి దేవుడు మనకు కలుగున్నాం తెలుసా? ఏదో నామకార్థంగా నమ్మడానికో, అవిశ్వాసంతో నమ్మడానికో, ఏదో ఓ గంట ఆయనతో మాట్లాడి కార్యాలు జరిగించిపోవడానికో మనం ఇక్కడ రాలేదు సహోదర సహోదరి. నిజమైన దాన్ని పొందుకోవడానికి వచ్చాం, నిజమైన జీవితాన్ని పొందుకోవడానికి వచ్చాం. ఆ జీవితం ఇవ్వడానికి దేవుడు ఏలియాని పంపించాడు, ఏడవ దూతను పంపించాడు. రాకడ ముందుగా దేవుడు ఏలియాని పంపించి నీ హృదయాల అపోస్తులు బోధ తిప్పుతా ఉన్నాడు చూడు. అపోస్తులు ఏ విధంగా బతికారో చూడు. లేని వాటిని ఉన్నట్టుగా సృష్టించారు, రోగులను స్వస్థపరిచారు, కుంటి వారిని నడిపించారు, గుడ్డి వారికి చూపించారు, మోగు వారికి మాటిచ్చారు, క్రీస్తును ప్రత్యక్షపరిచారు. వారి జీవితాల్లో వాళ్ళు ఎలా బతికారో చూడండి.
వాళ్ళ హృదయాలు మన జీవితాలు వాళ్ళ వైపు తిరిగినప్పుడు మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి, మన జీవితాలు ఏ విధంగా నడుస్తాయి, మన జీవితాలు ఏ విధంగా వారి వలె క్రీస్తును ప్రత్యక్షపరిచి వారి వారిగా మారిపోబోతూ ఉన్నాయో ఈరోజు ఏడవ దూత ద్వారా మనం తెలుసుకోబోతా ఉన్నాం. ఏడవ దూత మనం సంధించినప్పుడు, ఏడవ దూతను మనం దర్శించినప్పుడు మనం ఏదో మోగవాడిగా మారిపోవట్లేదు, కానీ ఓ జీవం గల దేవుని యొక్క మాట, పలకబడిన మాట మాట్లాడినట్లుగా దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు చూడు. జక్కేలాగా మోగవాడిగా మారిపోకు, జక్కే వాడి నమ్మని వాడిగా ఉండి మోగవాడిగా మారిపోకు. కానీ ఈ కాలం యొక్క ప్రవక్త ఎప్పుడైతే పలికాడో లేని ఉడతలు అక్కడ కలిగాయి, లేని ఆరోగ్యం అక్కడ వచ్చింది, లేని జీవం అక్కడ వచ్చింది, లేని పరిశుద్ధాత్మ అక్కడ వచ్చింది, లేని గ్యాస్ అక్కడ వచ్చింది, ఓ లేని కారు అక్కడ వచ్చింది, లేని ఆ యొక్క పరిశుద్ధాత్మ బైబిల్లో పదిహేను వందలు సృష్టించింది. నీ జీవితంలో దేవుడి కార్యాలు చూడగలవా? ఇప్పటి నుంచి దేవుని కార్యాలు చూడడానికి నువ్వు వెనుకం చేయకు. ఇక్కడి నుంచి దేవుని కార్యాలు ఈ గృహంలో చూడాలనుకుంటే ఏడవ దూత వర్తమానమును పరిపూర్ణంగా నీ హృదయం అంతటితో నమ్మాలి.
Amen.
ఓ నా ప్రియమైన సహోదరులారా, నీ జీవితంలో జరగడానికి దేవుడు సిద్ధంగా బలిష్ఠుడైన దూతగా నీ ముంగటకు వచ్చాడు చూడు, నిన్ను దర్శించడానికి వచ్చాడు చూడు.
Amen.
ఆయన నువ్వు ఎప్పుడైతే నువ్వు పట్టుకున్నావో దేవుడు పరిపూర్ణంగా నిన్ను దర్శించి నిన్ను అసాధ్యమైన కార్యంలో నుంచి సుసాధ్యంలోకి నడిపించే దేవుడు నీ హృదయాన్ని తడుతున్నాడు.
Amen.
నువ్వు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you, God bless you all. ప్రార్థన చేద్దాం. మన మధ్యలో బ్రదర్ శేఖర్ గారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు. చివరి ప్రార్థన చేసుకుందాం.